హలో అండి, నమస్తే, welcome to Bhavani garden. ఈరోజు గ్రో బ్యాగ్లు ఆర్డర్ చేసామండి. చాలా రోజుల నుండి అనుకుంటున్నాను ఏటి అనేసి, ఇప్పటికైతే వచ్చేవి. నిన్న నిన్నే వచ్చేయండి, మీతో షేర్ చేసుకుందామని. ఇవి మీషోలో ఆర్డర్ చేసాము. చూద్దాం, నేను చూడలేదు ఎంత స్ట్రాంగ్ ఉన్నాయి ఎటు అనేది. ఇప్పుడు వరకు వేస్ట్ కుండీల్లోనే వెళ్తున్నాం కదండి మనం. ఎందుకో నాకు ఎప్పటి నుండో గ్రో బ్యాగ్స్ ఆర్డర్ చేయాలని, అంగా వేస్ట్ కుండీలే కాకుండా ఇవి కూడా వాడదామని. పర్వాలేదండి, బాగానే ఉన్నాయి. చిన్న సైజు వచ్చినట్టున్నాయి జస్ట్. అదే జస్ట్ చిన్న సైజా, మరి పెద్ద సైజు ఏం కాదు కాదు. ఈ సైజు అయితే వచ్చేయండి. అందులో చూస్తే పది ఉన్నాయి, రెండు వచ్చాయి చూడాలి. ఇవి ఎన్ని రోజులు ఉంటాయో తెలీదు, ఒకసారి వాడితేనే కానీ. రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది ఎక్కువ ఉన్నట్టున్నాయి. ఇక్కడ పెడితే ముందు జారిపోతున్నాయండి, ఇవి జారుతున్నాయి కొంచెం. సైజ్ అయితే పర్వాలేదు. రెండు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు వచ్చాయండి. పదకొండు బ్యాగులు వచ్చాయి. ఇంకా కొంచెం పెద్ద బ్యాగులు వస్తాయి అనుకున్నాను వీడియోలో చూసిన దాన్ని పెట్టి, కానీ చిన్న సైజే. అంటే వంకాయలు అవి పెట్టుకోవచ్చు ఇందులోనే, బెండకాయలు కూడా పండించవచ్చు. పాదు వెరైటీలు అయితే పనిచేయవు. వంకాయలు, బెండకాయలు ఇలాంటివి పెట్టుకోవచ్చు. చూద్దాం, నేనైతే పెద్దవి వస్తాయి అనుకున్నాను. ఇంకా అలా మట్టి ఇందులో వేసేద్దారనేసి హోల్స్ కూడా ఇచ్చాడండి. ఇదిగో హోల్స్ కూడా ఇచ్చాడు. అయితే ఈ బ్యాగు పంపేద్దామండి, చూద్దాం. ఇక్కడ మల్బరీ, వైట్ మల్బరీ వచ్చింది, చూద్దారండి. జస్ట్ చూపించు, తింటావా? చాలా స్వీట్గా ఉంటుంది ఇది వైట్ మల్బరీ.
ఉంటా టేస్ట్ చెప్పు. స్వీట్గా ఉందా? చాలా స్వీట్గా ఉంటుందండి.
ఏం లే.
తేనె ఎలాగుంటుందో తేనె తేనె కంటే ఇంకా స్వీట్గా ఉంటుంది.
ఇంకొకటి ఉంది ఇక్కడ.
ఇంకా తిను, ఇవి ఇంకా పండాలి. ఈ బ్యాగ్ అయితే ఇందులో వేసుకున్నారండి. ఇందులోని చుక్కమల్లి చాలా పెట్టేశాను. టమాటాలు, కాకరపాదు ఉంది. చిరిగిపోతుందండి ఈ బ్యాగ్ ఇక్కడ, ఇంకందుకని. కానీ మట్టి సరిపోద్దో లేదో చూడాలి. కాకరపాదు అయితే అయిపోయింది. పో పోతా అలా డిస్టర్బ్ చేయకుండా వేద్దాము. మట్టి కూడా చూసారా, ఇది ఎప్పుడో వేసానండి. టమాటాలు కూడా చాలా పండించాను, ఇంక మళ్ళీ రీపోర్ట్ చేయలేదు. చూసారా ఎన్ని చీమలు ఉన్నాయా
ఓ ఈ మట్టి ఎందుకు?
మట్టిలో. చీమలకి ఈరోజు పండుగ. చెనక్కాయ తొక్కలు వేసాను ఇందులో నిన్న. జాగ్రత్తగా ఈ మొక్కను డిస్టర్బ్ చేయకుండా.
చీమలు.
చీమలు ఎక్కువ ఉన్నాయండి. ఇంకా మట్టి వేయను, వేరే కుండీలో ఉందా మట్టి వేస్తాను. చీమలు కరిసేస్తున్నాయి, పర్లేదు కానీ బ్లా నల్ల చీమలండి. చూసి ఒకసారి పాస్ చెయ్యి, నీళ్ళు ఇచ్చి చూపించు. చెయ్యి.
ఓకే.
ఇది ఇందులోని వంకాయ మొక్క ఉండేది కదండి, ఇది కూడా వన్ ఇయర్ పైన అయిపోతుంది ఈ వంకాయ మొక్క. ఈ మట్టి వేసేద్దాం ఆ బ్యాగ్లో. దీనికి మట్టి పంపామనుకోండి పండుగ వచ్చేస్తుంది, ఫుల్గా తినేసింది ఈరోజు. ఇంత చిన్నగా ఉందండి, పొడుస్తుంది. ఈ వైట్ కోడి పిల్లలు ఇంతే చూడండి.
చాలా.
ఇప్పుడు పడట్లేదు కానీ పొడిసేస్తుంది. కాకరపాదు తీసిద్దామా? కాకర తీసేద్దాం, డిస్టర్బెన్స్ ఉంది. కాకరపోత తీసానండి. ఇది కూడా ఈ టమాటా మొక్క కూడా వేరే బ్యాగ్లో వేద్దాము. పూత వస్తుంది చూసారా, ఇంకో రెండు ఒక దాంట్లో ఎందుకు పూత వస్తుంది, జాగ్రత్తగా వేసేద్దాము వేరే బ్యాగ్లో. ఈ ఎండకి చీమలు పట్టేసేయండి.
హ్మ్.
ఏటి తింటావు, ఇదేటి తింటావు?
హ్మ్.
ఈ పైన మాగిన పశువులు ఎరువు ఇస్తానండి, కొంచెం వెళ్తుంది కదా, తర్వాత మాగిన పశువులు ఎరువు ఇస్తాను. ఇందులో ఎనపది వేస్తాను. ఇది కూడా పారేస్తాను. ఇంకా మనకు కొత్త బ్యా బ్యాగులు వచ్చాయి కదా, బాగున్నట్టుంది, వాడియొచ్చేమో, కొంచెం స్ట్రాంగ్గా ఉంది.
వాడదు.
టమాటా మొక్క వేద్దామే వద్దా?
నాటి కన్నా.
ఈ మట్టి చూసారా, ఈ స్టాండ్ చూడండి, ఇది కొలై పైపులు అండి. ఆ పైపులు స్క్రాప్ షాప్ నుండి తీసుకొచ్చాం, బట్టలు ఆరే ఆరబెట్టడానికి బాగుంటుంది కదా అనేసి పెడదాము అనేసి తెస్తే నాకు మొక్కల స్టాండ్కి యూజ్ అవుతుంది. ఇటుకరాలు పెట్టేసుకొని వేస్తాను. చీమలు అయితే రెస్ట్ ఇవ్వలేదు నాకు. గ్రో బ్యాగ్ అయితే ఇలా వచ్చిందండి, జారుతున్నాయి ఈ బ్యాగులు. ఎక్కడ పెడదాము, అక్కడ గ్యాప్ ఉంది పెడతాను. ఇక్కడైతే పెట్టేస్తాను. బాగున్నాయండి, చిన్న సైజు కుండీల్లా ఉన్నాయి, పర్వాలేదు.
హ్మ్.
ఈ సైజు కుండీలు కొనాలంటే ఎలా చూసుకున్నా యాభై రూపాయలు ఉంటాయి. చెప్పడం మర్చిపోయాను, ఆ కుండీలు అవి గ్రో బ్యాగులు పన్నెండు పదకొండు వచ్చాయి కదండి, పదకొండును రెండు వందలు పడిందండి గ్రో బ్యాగులు. కవర్ అయ్యో,
<chuckles> <unintelligible> అలా అంటే.
ఈ కవర్లోని టమాటాలు పండే కదండి మనకి, పట్టు అయిపోయింది. ఈ మట్టి కూడా వేసేద్దాము, ఇంకో బ్యాగ్ తీసుకుందాం. గ్రో బ్యాగుల పండుగ ఈరోజు నాకు, కానీ బాగుండేలాగుంది. ఒకే స్టాండ్లోని ఇవన్నీ ఒకే కుండీలు పెడదాము, లుక్ బాగుంది చూడడానికి. నాకు ఆనందం వచ్చేస్తుంది గ్రో బ్యాగులు కాదు కానీ. ఇందులోని కంపోస్ట్ వేసుకున్నాం కదండి కవర్లని, అయిపోయి చూసారా. టమాటాలు కూడా చాలా పండించాం ఈ కవర్లో.
ఎర్త్వార్మ్స్ చూసారా? అమ్మో చాలా ఉన్నాయి. మనకి మన పంట బాగా దిగుబడి రావడానికి ఇవే సహాయం చేస్తాయండి. ఎన్ని ఉన్నాయి చూడండి చిన్న కవర్లో. దీనికి వేర్లు కూడా వస్తాయి. ఇది కిచెన్ వే క్యాటరింగ్ కిచెన్ వేస్ట్లో వచ్చింది కదండి, అది ఇందులో ఇలా గుచ్చేసాను ఈ కవర్లోని, అలా వచ్చింది. మొత్తం ఈ మట్టి అది కలిపేద్దాము. ఇందులో వంగ మొక్క ఉండేది అక్కడ తీస్తాను, ఇదిగో ఇక్కడ పెట్టేసాను. ఇదిగో ఇది కూడా వన్ ఇయర్ అయిపోతుందండి ఈ వంగ మొక్క. గ్రో బ్యాగ్లో మట్టి వేసుకుని పైన కిచెన్ వేస్ట్ కంపోస్టు, వేపపిండి అవన్నీ ఇస్తానండి. ప్రస్తుతానికి ఇలా వేసేస్తాను. కంపోస్టు, కిచెన్ వేస్ట్ కం మాగిన పశువుల ఎరువు లేదు, తెచ్చిన తర్వాత వేస్తాను. అన్ని బ్యాగులు ఒకేసారి చేసుకోకుండా ఇలా ఒకటి ఒకటి ఒకసారి చేసుకుంటానండి. ఒకేసారి చేయలేం పనులన్నీ. ఈరోజు మార్నింగ్ చేపల లిక్విడ్ ఇచ్చానండి. ఇప్పుడు ఎగ్ ఆయిల్ ఇద్దారనుకున్నాను, ఇవ్వలే. కంటిన్యూ మనం ఏదో ఒకటి ఇచ్చుకుంటూ ఉండాలి లిక్విడ్ రూపంలోని, లేకపోతే ఎక్కువ రాదు మనకి పంట. మట్టి ఎక్కువే పడుతుందండి. బ్యాగులు బాగున్నాయి. ఇది ఇక్కడ గ్యాప్ ఉంది, ఇక్కడ పెడదాం. అక్కడ టమాటా మొక్క పెట్టాం కదా, అది పెట్టేద్దాం తెచ్చేసి. జస్ట్ పాస్ చేయు ఇటు వచ్చి అక్కడ టమాటా మొక్క తీసాం కదండి, ఇది వేసేస్తాను. ఇలా కింద నన్ను ఆకులన్నీ తీసుకోవాలి. చూద్దాం, ఒకటి రెండైనా వస్తాయి కదా. టమాటాలు ఈ ఎండలకు అస్సలు రావండి, హైబ్రిడ్ అయితేనే కానీ. మా టమాటాలు అయిపోయాయండి. ఇంక పంట టమాటాల పంట అయిపోయింది మన మిద్దె తోటలోని. ఇంక ఈరోజు తెచ్చారు. మన టమాటాలు అలవాటు అయిపోయి కొన్న టమాటాలు ఇంక తినలేకపోతున్నాం మనం. పుల్లగా ఉంటాయి, టేస్ట్ కూడా అంత బాగుంటుంది.
టమాటా మొక్క వేసాము. పైన లిక్విడ్ రూపంలో ఏవో తెచ్చుకోవడమే. ఇది చుక్కమల్లి అండి, చిన్న కొమ్మ తెచ్చి వేసాను, వచ్చింది అలాగే. ఇంక ఇక్కడ బీరకాయలు పూత చూడండి ఎలా వచ్చిందో చూసారా? ఒకసారి ఇక్కడ నుండి చూపించు గ్రో బ్యాగ్స్. గ్రో బ్యాగ్స్ చూడండి ఇక్కడ నుండి ఎంత నీట్గా కనిపిస్తున్నాయో. కనిపిస్తుందా? చాలా బాగా కనిపిస్తున్నాయి. జస్ట్ అంటున్నాడు ఇవన్నీ తీసేయమంటున్నాడు, అవి చూసి గ్రో బ్యాగ్లో పెట్టి అంటున్నాడు. అయినా సరిపోవు కదా కుండీలు, మట్టి ఎక్కువ ఉంది, అవి వాడాలి ఇవి వాడాలి. ఇంకా బీరకాయలు వచ్చాయి, మేల్ ఫీమేల్ ఫ్లవర్స్ అన్నీ వచ్చాయి. ఇంకా చాలా వచ్చాయండి, నేను పాలినేషన్ చేయక పోయాయి. ఇవి బీరకాయలు ఫ్లవర్స్ ఈవినింగ్ టైంలో వస్తాయి, దోసకాయలు అయితే మార్నింగ్ వస్తాయి. బీరకాయలు ఈవినింగ్ వచ్చి కంపల్సరిగా పాలినేషన్ చేయాలండి, లేదంటే అది మురిగిపోయి వెళ్ళిపోతాయి, కాయగా మారదు అది. పూత అయితే విపరీతంగా వచ్చింది. ఇదిగో ఇక్కడ ఒకటి ఉంది, ఇది అయిందో లేదో తెలీదు, చూద్దాం. నేనైతే పాలినేషన్ చేయలేదు, తేనెటీగలు ఏమైనా వస్తే అవే చెయ్యాలి. ఈవినింగ్ టైంలో రావు తక్కువ. ఇంకొకటి ఉంది ఎక్కడో చూసాను, ఎక్కడ జస్ట్ బీరకాయ ఒకటే వచ్చిందా? ఒకటే ఉందా? ఇక్కడ నుండి చూస్తే కనిపిస్తుంది. లేదు, ఒకటే వచ్చిందండి బీరకాయ. పాలినేషన్ చేస్తాను. ఇంక ఇక్కడ చూసారా ఇడ్లీ కుక్కర్లో కూడా ఈ వంకాయ మొక్క చాలా రోజులైంది, ఇది కూడా తీసేసుకుందాము.
క్యాప్సికమ్ ఇది ఉంచి బాగానే ఉంది.
వద్దు, లేదు అయిపోయింది మొక్క, చాలా రోజులు అయిపోయింది.
ఆహా.
ఇంకా ఉన్నాయి కదా వంకాయ నార్లు, అవన్నీ వేసుకుందాము. ఇందులో అయితే పాలకూర ఉంది కదా, దీని వేర్లు డిస్టర్బ్ చేయకుండా ఇందులో వేసేస్తాను. ఇందులో బచ్చల కూర పెట్టానండి, బచ్చల కూర పక్కన పెట్టేద్దాం.
మొత్తం ఇదంతా అల్లేస్తుంది. బచ్చల కూర ఎక్కడ పడితే అక్కడ వచ్చేస్తుంది విత్తనాలు. ఓకే, ఇంకా మట్టి అంతా తీసుకొని నేను పాలకూర తోటకూర బాగా తింటుంది.
తినేస్తుంది అది. అది తినేస్తుంది.
ఇంకా చూస్తానండి, చాలా బ్యాగులు ఉన్నాయి, అవన్నీ తీసి మళ్ళీ గ్రో బ్యాగులో పెట్టుకుంటాను అంతే. ఇక్కడ స్కూల్ బ్యాగ్లోని టమాటా మొక్క పెట్టాం కదండి, ఇంకా పోతుంది, అందుకని ఇంక తీబుద్దే లేదు. ఈ టమాటాలు కూడా చాలా బాగుంటాయి టేస్ట్. ఏమన్నా ఒకటి రెండైనా వస్తాయేమో అనేసి ఉంచాను. ఇంకా మిల్లీ బగ్స్ వస్తున్నాయి చూసారా. వీటిని సాధ్యమైనంత వరకు చేతులతోనే అరికట్టాలి. ఎక్కువ రావులండి నాకు, చేతులతో ఎప్పటికప్పుడు చూసుకొని క్లీన్ చేసుకుంటాను. ఇంక ఈ బ్యాగ్ కూడా బెండకాయలు, ఈ చైరు ఇరిగిపోతే స్టాండ్ లాగా వాడుతున్నానండి. పైన ఇరిగింది చైర్ అంతా బాగానే ఉంది. ఇది కూడా డిస్టర్బ్ చేయకుండా ఒక బ్యాగ్లో వేసేద్దాం, గ్రో బ్యాగ్లోని. ఇంక ఈ బ్యాగు అలా డిస్టర్బ్ చేయకుండా గ్రో బ్యాగ్లో దించేద్దామండి. బెండకాయలు వస్తున్నాయి. ఓ ఏటి అసలు ఎగిరిపోతుంది దీంట్లోని.